వార్తలు వినబడుతున్నాయి. ఇప్పుడు ప్రణీత్ రావుతో పాటు ఆ ప్రభాకర్ రావును కూడా ఇద్దరిని కూర్చుని ప్రశ్నిస్తారు. ప్రశ్నించిన తర్వాత ప్రణీత్ రావు Prabhakar rao చెప్తేనే చేశాము అనేది అతను చెప్పారని వినబడుతుంది. ఈ నేపథ్యంలోనే Prabhakar rao ఏమో నాకు అధికారులు చెప్తే, ఇంకా పై అధికారులు చెప్తే నేను చేశానంటున్నారు. మొత్తం మీద తిరిగి తిరిగి బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీదకే వస్తుంది. అప్పటి నాయకులు అంటే ఇక మీకు తెలుసు, అప్పటి నాయకులు సీఎం కేసీఆరా లేదు అంటే దానికి సంబంధించినటువంటి కేటీఆరా, ఎవరు చెప్తే వారు అధికారులు చేశారనేది కొంతవరకు వస్తుంది.
హలో,
అంటే 2014 నుంచి 2023 వరకు అంటున్నా. అంటే ఇది ఎలా అనుకోవచ్చు?
నేను ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక పెద్ద ఏజెన్సీ. ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది కాక నిజంగా అది కాక ఆ సీఎలో కానీ పొలిటికల్ లీడర్లు అనుకుంటే అయితే రోజు లక్షల ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చు. దీనికి ఇంటెలిజెన్స్ విభాగం ఉంటుంది. అది పెద్ద పెద్ద లెవెల్లో తీయాలనుకున్నప్పుడు సమాచారం తీయడానికి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎవరికి లేదు. కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు టీఆర్ఎస్ తగులుతుందని నేను ఒక మాట చెప్పను. లాస్ట్కు డొంకదోమి ఎలకలు పట్టవలసిందే ఇల్లు. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్లో ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛను తీయాలంటే ఎంతో పర్మిషన్ తీసుకోవాలి. దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఏదన్నా నిగూఢమైన సమాచారం తెలుసుకోవాలనుకున్నప్పుడు, ఐఏఎస్ ఏజెంట్లను పట్టుకోవాలనుకున్నప్పుడు అది కేంద్ర లెవెల్లో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ పర్మిషన్ తీసుకొని చేయాలి. ఏ అధికారున్నా ఇలా రేవంత్ రెడ్డి ఒక ఏమైనా కనీసం మీ ప్యానల్ ఉన్న వాళ్ళ సమాచారం తీసుకోవాలన్నా అది ఖచ్చితంగా ఒక పర్మిషన్ తీసుకుంటే తప్ప, దానికి కారణాలు చూపిస్తే తప్ప ఫోన్ ట్యాపింగ్ చేయవలసి వస్తుంది. కానీ ఇదేమైందంటే డైవర్స్ పాలిటిక్స్లో ఈ ఫోన్ ట్యాపింగ్ తప్ప, ఇది డైవర్స్ పాలిటిక్స్ చేయడానికే ఈ ఫోన్ ట్యాపింగ్ అనే ఏదో హీరోయిన్లను లేదు. అదేమన్నా తీసేదలుచుకుంటే దానికి ఒక రికార్డు ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ప్రొసీజర్ ఉంటుంది. ప్రొసీజర్.
ఎస్ గోవర్ధన్ గారు, మళ్ళీ మీ దగ్గరికి వస్తాం. మొత్తం మీద ఏదైతే శ్రీనివాస్ గారు, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా కొండందవి ఎల్కన్ పట్టారనేది గత దగ్గర దగ్గర ఒక నెల నుంచి కూడా సాగుతుంది. అంటే ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు పోతుంది అనేది ఒక రకంగా చెప్తూ ఉంటే మాత్రం కొండందవి ఎల్కన్ పడుతున్నారు. కానీ దీంట్లో ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా పోతున్నారు. అంటే ఈ కేసు నిలుస్తుంది అంటారా? ఎంతవరకు ఉంటుంది? దీనికి ఒకవేళ నిలిస్తే ఎలాంటి శిక్షలు అమలు పరుస్తారు?
ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నిలుస్తుంది, డెఫినెట్గా నిలుస్తుంది. ఇది చాలా అంటే చాలా భయంకరమైనటువంటి కేసు ఇది యాక్చువల్గా. సరే, మా గోవర్ధన్ గారు కొండను తవ్వి ఎలుకను పట్టినా, ఈ ఎలుక దొరికినా, ఆ ఎలుక తోక దొరికినా కేసు దొంగతనం ఒక్క రూపాయి అయినా, కోటి రూపాయలైనా సోదరా, వేల కోట్ల రూపాయలైనా, లేకపోతే ఈ కాళేశ్వరంలో వస్తున్న అలిగేషన్స్ వేల కోట్ల రూపాయలు ఒక్కొక్క ఏసీబీ రైడింగ్ చేస్తుంటే ఒక్కొక్క ఆఫీసర్ దగ్గర ఒక్కొక్క గవర్నమెంట్ అఫీషియల్ దగ్గర వందల కోట్లు ఏసీబీ ఆ నోట్ల కట్టలు చూపిస్తా ఉంటే కళ్ళు కనిపిస్తలేదా ఇప్పటికైనా? అంటే అది ప్రభుత్వం ఫెయిల్యూరే కదా. ఒక ధర్మకర్తల ప్రభుత్వం. ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నారు. మరి మీ హయాంలో అప్పుడు ఈ అధికారులు కాళేశ్వరం అవినీతిలో మీరు చేయకపోవచ్చు, కానీ ఈ అధికారులు ఇప్పుడు ఏసీబీ రైడింగ్ చేస్తుంటే డిస్ప్రపోర్షనేట్ ఆఫ్ అసెట్స్ కాదు, అసలు నోట్ల కట్టలు దొరుకుతూ ఉన్నాయి కదా. మరి ఒక్క ఆఫీసర్కు నేను ఉదాహరణ చెప్తా, దాంట్లో మీరు కౌంట్ చేయండి. ఒక ఆఫీసర్కి 100 కోట్లు 200 కోట్లు వస్తే ఇప్పటికే ముగ్గురు జైల్లోకి పోయారు, ఇంకా 50 మంది మీద విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చింది. ఒక్కొక్కరి దగ్గర 100 100 వేసినా కానీ ఇలా 50 మంది అంటే ఎన్ని కోట్ల రూపాయలు మీరు ఒకసారి ఆలోచన చేయండి.
Yes
మరి వీలే చేస్తే పొలిటికల్ అఫెన్స్ ఎంత జరిగింది? దీంట్లో ఈ కేసు విషయానికి వస్తే సోదరా, ఇది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఇటువంటి చేయాల్సినటువంటి అవసరం పెద్దగా రాదు. అంటిల్ అన్లెస్ కొంత మేరకు ఏదన్నా వారు అన్నట్టు టెర్రరిజం అంటే ఎన్ఎస్ఏ కేంద్ర ప్రభుత్వం ఇటువంటి ఏజెన్సీస్ రిక్వెస్ట్ చేసినప్పుడు చేసిరంటే అర్థం ఉంది. రాష్ట్రంలో అంత పెద్ద అఫెన్సులు ఏముంటాయండి రికార్డ్ చేయాల్సినటువంటిది? పొలిటికల్ ఇన్స్టెబిలిటీ కూడా లేకుండే మీకు మొత్తం 100 మంది ఎమ్మెల్యేలను చేసుకున్నారు కదా ఫిరాయింపులు ప్రోత్సహించుకొని, ఏదో ఎమ్మెల్యేలు ఈ ప్రభుత్వం పడిపోతుంది, ఆ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఇది చేయాల్సినటువంటి అవసరం లేకుండే. మీకు తెలియదు సోదర గోవర్ధన్ గారు, మేమందరం కూడా ఆ రోజు ఆ పార్టీలో మేము ఉన్నాం కాబట్టి చెప్తా ఉన్నాము. భవన్ నుంచి బయటికి వెళ్ళగానే ఫోన్లు దోస్తులతో మాట్లాడుకోవాలంటే భయపడ్డాం సోదరా మేము. ఇవాళ మీ టీఆర్ఎస్ పార్టీ మొత్తం ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కానీ, లేకపోతే రాష్ట్ర కార్యవర్గ సభ్యుల్ని కానీ, లేకపోతే మీ కేటీఆర్ని కానీ యాదగిరిగుట్ట టెంపుల్లోకి పోదాం, మీరు కట్టినటువంటి టెంపుల్లోనే ఆడ ప్రమాణం చేయమనండి. భయపడుతూ బతికినామా లేదా అందరం? ఎంత భయంకరమైన వాతావరణం ఆ రోజు. అసలు కేసీఆర్ గారి పరిపాలనలో ఫోను వాట్సాప్ కాదు, ఫేస్ టైం దాకా పోయినాం, మాకు అలవాటు లేని వాళ్ళం. ఫేస్ టైం కూడా అవుతుందట అనేది అప్పుడు మెసేజ్లు వచ్చేది, ఈమెయిల్లు వచ్చేది. ఐఫోన్ ఉంటే కూడా అందరూ ఐఫోన్లు అయితే కావనుకున్నారు, వాట్సాప్ కాల్ చేయాలనుకున్నారు. ఏ వాట్సాప్ కూడా అవుతుందట, ఇజ్రాయెల్ పోయి ఏదో తెచ్చిరట మిషన్లు, అవి కూడా అవుతుందని అనగానే ఫేస్ టైంకి షిఫ్ట్ అయిపోయారు. ఇదంతా వాతావరణం ఉండే సోదరా గతంలో. రెండోది నేనేం చెప్తా ఉన్నా అంటే, ఈ కేసుకు వచ్చినప్పుడు దీంట్లో నిజంగా కూడా రామ్మోహన్ రావు గారు చెప్పినట్టు అనేక సెక్షన్స్ అట్రాక్ట్ అవుతాయి. Why government మీనమేషాలు ఎందుకు లెక్క పెడుతుందో మాకు ఇప్పటికీ అర్థం. కేసు సీరియస్ అండి ఇది.
నేను
రెండోది ఇంకోటి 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 ఒక్క నిమిషం, ఎవరో మీరు ఒక్క నిమిషం ఆగండి, it's my turn please సోదర ఆగండి.
ఒక్క విషయం చెప్తున్నాను.
దీనిలో చెప్పుకోనికేముంది, రేపు నువ్వైనా నేనైనా ఏ పార్టీ అయితే ఏముందండి బండకేసి కొట్టుకోనికి. మనం పుట్టినప్పుడు ఏమో పార్టీలో పుట్టినామా?
ఒక అఫీషియల్ ఒక పొలిటికల్ లీడర్ చెప్తే చేయరు అది.
ఒక్క నిమిషం ఆగండి, మనకు తెలివి వచ్చినాక సోయి వచ్చినాక 25 ఏళ్ళకు పార్టీలోకి వచ్చినాం. గోవర్ధన్ ప్లీజ్ స్టాప్, ఇది నా టర్న్ అండి కదా, మీ అలవాటు అయిపోయింది బాగా.
Govardhan గారు, okay okay, continue Srinivas గారు.
నేను ఏమున్నదని వాదిస్తావు చెప్పండి, ఏం వకాల్తా చేస్తావు బీఆర్ఎస్కి? ఒక్క నిమిషం ఆగండి మీరు. నేనేమంటున్నా, అరే ట్యాపింగ్ మీద ఏం చేస్తారండి?
టీఆర్ఎస్ వకాలత్ కాదు, నేను నేచురల్ చెప్తున్నా.
అనైతిక చర్యల మీద కూడా చేస్తారా?
పోలీసు వాడు ఇప్పుడు నువ్వు చెప్తే, రేవంత్ రెడ్డి చెప్తే ఇంటెలిజెన్స్ ఇస్తుంది అనుకుంటున్నా?
స్వతంత్ర అనే ఛానల్లో ఉన్న స్వతంత్రంగా బతికే రోజులు ఉండే నా రోజు.
Revanth Reddy గారు చెప్తే ఏమన్నా ఇంటెలిజెన్స్ సర్వే చేస్తాను?
Let me say something. ఏం మాట్లాడినా కొండను తవ్వి ఎలుకను పడతారంటే ఎలుక దొరికినా నేరమే అంటున్నా నేను.
ఫోన్ ట్యాపింగ్ దానికి ఒక పద్ధతి
మీ కేటీఆర్ గారు అడ్మిట్ చేసిరు. ఇప్పుడు రేవంత్ రెడ్డి లేస్తలేడా? మా గవర్నమెంట్లో ఇప్పుడు చేసి ఉంటాం, అవసరానికి తగ్గట్టు అధికారులు చేసి ఉంటారు. ఏం మాటలు అవి, నిర్లిప్తత మాటలు. ఒకవేళ కేసులు పడితేనేమో, కమిషన్లకు పడితేనేమో, నోటీసులు ఇస్తేనేమో ఎంట్రుక విక్కోలేరు, మా నాయనది నాది ఎంట్రుక విక్కోలేరు.
ఉంది, ప్రొసీజర్ ఉంది. ఆ ప్రొసీజర్
ఏం భాష అండి ఇవన్నీ? ఏం రాష్ట్రంలో ఈ రకంగా మీరు మాట్లాడుతూ ఏం చేయదలుచుకున్నారు రాష్ట్రాన్ని?
అది పొలిటికల్ ఇష్యూ అండి. మీరు మాట్లాడు ఫోన్ ట్యాపింగ్ మాట్లాడండి, పొలిటికల్ ఇష్యూ అది.
అందుకేనా మా ఈపులు వాళ్ళ కొట్టుకున్నది? గిటువంటి రాష్ట్రం చూడండి, గిటువంటి నాయకులని చదువుకున్న లీడర్ అనుకున్నాం కానీ గీ భాష ఏందండి మీరేం మాట్లాడుతురా? ఒక్క నిమిషం గోవర్ధన్ సోదరా, ఈ కేసు phone tapping case చాలా అనైతికమైంది. ఏం Prabhakar Rao కులం ఏంది, కేసీఆర్ కులం ఏంది, కేటీఆర్ కులం ఏంది, భుజంగరావు గారిది ఏంది? నేను డైరెక్ట్ చెప్తున్నా, మీరు మాట్లాడండి. ఎంతమంది అండి ఇలా పట్టుకున్న వాళ్ళు అందరూ కూడా పోలీస్ ఆఫీసర్స్ ఒకే కులానికి చెందిన వాళ్ళు. ఏం చేయదలుచుకున్నారు రాష్ట్రాన్ని? ఏమనంటే బీసీలో కేటీఆర్ గారు అంటారు, బీసీ ఎస్సీ ఎస్టీలో ఈ కులాలు ఏముండేయండి, ఇది అన్నీ పోవాలి అని మాట్లాడతారు. ఏం వాళ్ళకున్న బీసీ ఎస్సీ ఎస్టీలో కులపిచ్చుందా? మీకున్నది కాబట్టి ఇలా లెజిస్లేచర్లో వాళ్ళకే టికెట్లు ఇచ్చుకుంటారు, మంత్రి పదవులు మీ ఇంట్లో నేర్చుకుంటారు. 4-5 మంత్రి పదవులు ఒక ఇంట్లో మీకు, ఎంపీలు ఎమ్మెల్యేలా ఓడిపోయినా టికెట్లా మీకేనా? ఏం లెజిస్లేచర్లో అడ్వకేట్ జనరల్ మీ కులపోలేనా?
మరి రేవంత్ రెడ్డి ఎవరికి ఇచ్చిండనా?
ఏం రాష్ట్రంలో మొత్తం కులపిచ్చితని పరిపాలిస్తున్నారు?
రేవంత్ రెడ్డి ఎవరికి ఇచ్చిండు?
రాష్ట్ర పౌరుడిగా అడుగుతున్నా నేను, అర్థమైందా గోవర్ధన్?
రేవంత్ రెడ్డి ఎవరికి ఇచ్చిండు అంటున్నా?
రేపు నీ పిల్లలు నీ మన్మడు ఎమ్మెల్యే కావాలంటే గారే బాబు.
వాళ్ళ అన్నదమ్ములకి ఇచ్చిండు, తండ్రి కొడుకులకి ఇచ్చిండు, భార్య భర్తలకి ఇచ్చిండు.
ఇవాళ పరిపాలకులు వాళ్ళ కులపిచ్చితను పరిపాలిస్తున్నారు.
ఎస్ ఎస్ మన టాపిక్ డైవర్ట్ అవుతుంది. గోవర్ధన్ గారు ఒక్క నిమిషం, కంటిన్యూ.
నేనేమంటున్నా, ఏం కేసు ఇది? ఫోన్ ట్యాపింగ్, ఏం మెటీరియల్ ఎవిడెన్స్, సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఉంది కదా.
రాజమౌళి గారు,
ఆ మిషన్లు ఎందుకు కొనుక్కొచ్చిర్రు, ఏడ కొనుక్కొచ్చిర్రు, అవన్నీ బయటికి రావాలి.
రాజమౌళి గారు,
ఒక్క నిమిషం.
ఇప్పుడు
కొనుక్కొచ్చినా ప్రూవ్ చేసిందా?
ఒక్క నిమిషం, అది ఆపుతారు, మాట్లాడతారా రాజమౌళి?
దగ్ధమైనటువంటిది మూసీ నదిలో పడేసినటువంటి ఆ మిషన్లు ఏవైతే అయినాయో వాటన్నిటిని ఎక్కడ కొన్నారో
ఏమైనా ఎవిడెన్స్ వచ్చిందా?
రాజమౌళి గారు, నువ్వు తిట్టినట్టు నేను కొట్టినట్టు ఛానల్ ద్వారా వ్యవహారం
ఇవన్నీ కూడా తీసుకొచ్చి లోపల బొక్కల తొందరగా వేయాలి కేసు అంటున్నాం మేము.
ఎస్ ఎస్ కమల్ గారు,
గమనిస్తావా? నువ్వు తిట్టినట్టు నేను కొట్టినట్టు ఛానల్ ద్వారా వ్యవహారం.
కమల్ గారు, మనము నోటి మాటలతో తిట్లతో కాదు, యాక్షన్స్తో చూపించాలి.
ఒక్క నిమిషం. శ్రీనివాస్ గారు. ఎస్ ఎస్ కమల్,
రేవంత్ రెడ్డి గారు తొందరగా చేయాలి ఇటువంటి
అదే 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 అంటున్నా.
శ్రీనివాస్ గారు,
కేసులలో.
శ్రీనివాస్ గారు, సీనన్న, సీనన్న, BJP బీఆర్ఎస్.
కమల్ గారు, కమల్ గారు, కమల్ గారు.